షాయి కంపెనీ అన్న ఇక్కడ Nacharam లో. మేమందరం ఇక్కడ emplayees. నా పేరు శాలిని. మేము జీతాల గురించి స్ట్రైక్ చేస్తున్నాము 3 రోజుల నుంచి. ఇప్పటి వరకు మా యాజమాన్యము ఎంత స్పందిస్తుందంటే రోజుకు ఒక మాట చెప్తుంది మాకు. ఒక రోజు వచ్చేమో మా జిఎం సార్ లేరు, వేరే స్టేట్లు ఉన్నారు, బెంగళూరు అని చెప్పారు. మా ఏజీఎం మేడము ఒక రోజు మొత్తం ఆ మాట చెప్పుకుంటే టైం పాస్ చేసిర్రు. రెండో రోజు మా జిఎం సార్ వచ్చిన తర్వాత మీ అన్ని ఒప్పుకుంటాం కానీ జీతాలు మాత్రం పెంచాం, అదే 9,000 ఇస్తామా 9,000కే పని చేయరు లోపలికి వచ్చి అని మాట్లాడుతుంది. నిన్నంతా పోయింది. మధ్యాహ్నం తర్వాత labour ఆఫీస్ నుంచి లెటరు అది ఇది అని నేను చెప్పారు. మేము ఆల్రెడీ ఇంత ముందుకు ఒకసారి అయితేనే labour ఆఫీస్ పోతే మాకు న్యాయం జరగలేదు, ఏం జరగలేదు అని మేము పోవడం బంద్ చేసాము. ఎవరైనా వచ్చి మాట్లాడేది ఉంటే ఇక్కడ వచ్చి మాట్లాడదు మాతోని. ఈ రోజు నైట్ 12 గంటల వరకు 1 గంట వరకు కూడా చూసిన వాళ్ళు కనకరం రాలేదు. నైట్ మొత్తం ఇక్కడ ఉన్నాం మేమందరం. ఆడోళ్ళందరూ రోడ్డు మీద పండుకుంటా కూడా మా యాజమాన్యానికి కనకరం రాలేదు. ఈ రోజు పొద్దున వచ్చిర్రు. పొద్దున 9 గంటలకు వచ్చిన తర్వాత ఇవి ఈ రోజు అంటున్నారు నేను మాట్లాడతాను, నేను యాజమాన్యంతో మాట్లాడతాను, నాకు 2 వారాల టైం ఏంటంటే మొన్నటి వరకు నా చేతిలో ఏం లేదు, నా దాంట్లో ఏం లేదు, వాళ్ళే అక్కడ హెడ్ ఆఫీస్ నుంచే చేయాలనే మాటలు మాట్లాడిన వాళ్ళు ఈ రోజు మాత్రము లేదు నేను మాట్లాడతాను నాకు టైం ఇవ్వండి అని మాట్లాడుతారు. 2 వారాలు టైం ఇస్తే ఏంటంటే మా emplayees అందరూ చల్లగా అయిపోతారు, లోపలికి పోయినంత పని అయితే ఎవరు మర్చిపోతారు అన్నట్టు మమ్మల్ని మమ్మల్ని బిగించాలని చూస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో మీరు ఆలోచించండి.
నైట్ అంతా జాగారం చేసినా వాళ్ళకి కనికరం లేదన్న. నైట్ అంతా ఈడనే ఉన్నాం మేమందరము. వాళ్ళు ఏం రెస్పాన్స్ అయితలేరు. వచ్చి మాకు ఏదో ఏదో సోదే చెప్తున్నారు కానీ కరెక్ట్ మాట చెప్పట్లేదు. వాళ్ళు మాకు జీతం పెంచుతామని హామీ ఇస్తలేరు, రాసి ఇస్తలేరు. మేము సైలా ఈడనే ఉన్నాం, నైట్ అంతా ఈడనే ఉన్నాం, అందరం ఉన్నాం, ఇద్దరు ఒకళ్ళొక్కరు కాదు అందరు ఉన్నాం. అయినా వాళ్ళకి ఏ దయా కనిపిస్తలేదు. మాకు జీతం పెంచాలి, మేము లోపల పోవాలి అంతే.
నమస్తే. మేము 15 రోజులు వాళ్ళు గడువు అడిగారు కదా, మేము కూడా 15 రోజులు అని ఒప్పుకుంటున్నాము. ఏదైనా లెటర్ రాసి సైన్ పెట్టి అని అంటే మా చేతిలో ఏం లేదు. రాజకీయ నాయకులే లెటర్ రాసి సైన్ పెట్టని అంటున్నారు. మరి మేము ఎట్లా పెట్టాలని అడుగుతున్నాం. మాకేంది భరోసా? మాకు కూడా భరోసా కావాలి కదా. మాకు లెటర్ రాసి ఏమని చెప్తున్నాం మేము. సైన్ పెట్టమంటే వాళ్ళు పెట్టమంటున్నారు. ఇది ఎక్కడ వరకు న్యాయము? ఇది ఎక్కడ వరకు అన్యాయము? రాత్రి మేము అందరం లేడీస్ ఇక్కడ స్టే చేస్తే పోలీస్ వాళ్ళకి ఎవరికి కనికరం లేకపోయింది. అవునమ్మా, ఇంతవరకు దగ్గర ఎందుకున్నారు మీరు?
అందరూ వదిలిపెట్టారు.
ఎవరైనా ఏ పబ్లిక్ అయినా వచ్చి అడిగిందా?
ఎవ్వరు అడగలేదు. ఎందుకని అడుగుతలేరు? మేము ఏమైనా తప్పు చేసినామా? మాకు జీతాల కోసమే కదా మేము అడుగుతుంది.
ఎవరు రాలే, ఏ మీడియా కూడా రాలే ఆ టైంకి.
మాకు జీతాలు కావాలనే కదా మేము అడుగుతుంది. ఏమన్నా అంటే ఆడికోండి ఈడుకోండి అని అంటారు. మేము ఎందుకు పోవాలి? మాకు ఏది ఉందో మాకు మేనేజ్మెంట్ దగ్గర మాట్లాడతాము, మేనేజ్మెంటే మాకు సమాధానం చెప్తాం. మాకు మేనేజ్మెంటే అన్నం పెడుతుంది, మాకు మేనేజ్మెంటే మాకు సమాధానం, అంతే. మేము ఎక్కడికి పోము, ఎక్కడికి రాము. labour ఆఫీస్ కడుకోండి, ఆడుకోండి, ఈడికి రండి అని అంటే ఇది కరెక్టేనా? labour ఆఫీస్ల కింద మేము పనిచేస్తున్నామా? మా జిఎం సార్ కింద మేము పనిచేస్తున్నామా? ఎక్కడ పనిచేస్తున్నాము అది మీరే చెప్పాలి, అంతే.
మాకు న్యాయం ఇక్కడ జరగాలి.
మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడనే ఉంటాం. 10 రోజులైనా సరే, 15 రోజులైనా సరే, నెల రోజులైనా సరే, అంతే.
నెల నెల అయినా సరే ఎట్లా నడిపిస్తాడు?
మాకు జీతాలు కావాలంటే కావాలి అంతే. ఎండితో అయినా మాట్లాడతాం, జిఎం సార్ తో అయినా మాట్లాడతాం, అయినా ఏం రెస్పాన్స్ లేదు.
ఒక్క రోజు కాదు కదా, 10 రోజులు అయినా ఇన్నే కూర్చుంటాం. మాదేందో మేము సాధించుకుంటాం.
మనం ఏమన్నా అడుగుతున్నామా అని మన కష్టం మనం అడుగుతున్నాము, మన కష్టం మనం అడుగుతున్నాము.
ఎండ అయినా సరే చలి అయినా సరే జరిగేది లేదు. వాళ్ళే దిగి రావాలి, మాకు చెప్పాలి.
ఏ అయితే కానీ.
అన్న, నేను ఇక్కడ 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నాకు ఇక్కడ వీళ్ళతో ఏం ప్రాబ్లం లేదు. మాకు ఖాళీ మేము వచ్చింది శాలరీ పెంచమని అడుగుతున్నాం. మేము ఎంత పని చేస్తున్నాం దానికి తగ్గ శాలరీ ఏమని అడుగుతున్నాం. అంతకుమించి వాళ్ళకి మాకు ఏం పగలేదు, ఏం లేదు. కానీ వాళ్ళు అది తప్ప మిగతా ఏమైనా చేస్తా అంటున్నాం, కానీ శాలరీ మాత్రం పెంచము అని వాళ్ళు అంటున్నారు.
కంపెనీ పేరు షాయి ఎక్స్పోర్ట్స్ అన్న. నా పేరు శ్యామల. నేను 4 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాము. జీతం మాత్రం పెంచుతలేరు అన్న. ఏ సూపర్వైజర్ టార్చర్లు ఎక్కువ అయిపోయింది ఈడ. ఒక లంచ్ టైం కూడా సరిగ్గా టైం ఇయ్యరు మాకు తినడానికి కూడా. వాష్రూమ్ పోతే ఎంతసేపు పోయిండ్రు అని అంటారు. టార్చర్లు ఎక్కువ ఉంటారు. పని చేయకపోతే మాకు ఒత్తిడి ఎక్కువ ఉంటది ఈడ. ఒక్క నిమిషం రాకపోతే మీకు సిగ్గు లేవా అని తిడతారు, శరాలు లేవా అని తిడతారు, మీరు మనుషులు కారు కుక్కలు అంటారు, గాడిదలు అంటారు. ఇంత ఒత్తిడితో పని చేసి కూడా మేము కంపెనీ బాగుండాలని పని చేసినాం. మంచి రకాలతో అడిగినాం జీతాలు పెంచమని, పెంచం ఏం చేసుకుంటారో చేసుకోరన్న. మా కడుపులు మండి మేము రోడ్డు మీదకి వచ్చినాం అన్న, అంతే.
అన్నీ మాట్లాడుతున్నారు కానీ శాలరీ విషయం మటుకి మాట్లాడట్లేదు. ఏవేవో మబ్బీలు పెడుతున్నారు వాళ్ళు. శాలరీ ఎందుకు చెప్పట్లేదు అసలు? మాకు అవసరమైంది అది, అవసరమైంది మాట్లాడట్లే ఆయన.
టార్గెట్ కి తగ్గట్టు మా కష్టానికి జీతం లేదన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా కష్టపడేది మేము, ఆ శాలరీలేమో వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అవుతుంది కానీ మాకు ఏమాత్రం కూడా ఇంప్రూవ్మెంట్ అనేదే లేదు అన్న. అలాగే సంవత్సరానికి 5,000 4,000 పెరిగితే మాకు 10 రూపాయలు 10 రూపాయలు పెంచారు. అంతేకాకుండా బోనస్ కట్ చేసి నెల జీతం మాకు వేస్తుర్రు అన్న. మా బోనస్ మాకే కట్ చేసి జీతాలు పెంచుతుర్రు. ఇక వాళ్ళు మాకు పెంచింది ఏముందన్న? ఒక్కొక్కరు 2 ఇయర్స్ 1 ఇయర్ అయిన వాళ్ళని స్టాఫ్ చేసి 25,000 30,000 ఇస్తారు. 5-6 సంవత్సరాల నుండి కష్టపడి మేము చేస్తే వాళ్ళు స్టాఫ్ అయ్యారు. మరి మా కష్టానికి ఫలితం లేదు.